అందరికీ నమస్కారం. Welcome to the channel Manam TV. నేను మీ పవన్ బెజవాడ. ఎప్పటికప్పుడు ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతున్న బోరుగడ్డ అనిల్ వ్యవహారం మరో కొత్త మలుపు తిరిగింది. మార్చి 11తో బెయిల్ గడువు ముగిసినా కూడా ఆయన తిరిగి జైల్లో లొంగిపోకపోవడంతో హైకోర్టు నుంచి కొన్ని చివాట్లు ఎదుర్కొన్నారు. కోర్టు అతన్ని హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బోరుగడ్డ అనిల్ ఈ రోజు ఉదయం 6:30 తిరిగి రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవడం జరిగింది. మరి 12 గంటల ఆలస్యంగా తిరిగి జైల్లో లొంగిపోయిన బోరుగడ్డ అనిల్ పై కోర్టు ఏ విధమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది? తిరిగి ఎప్పుడు బయటకు వస్తారు? అసలు బయటకు వచ్చే అవకాశం ఉందా లేదా? పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్కారం అండి.
నమస్కారం.
చూస్తున్నాం బోరుగడ్డ అనిల్ వ్యవహారం రోజు రోజుకి కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది. తన తల్లి ఆరోగ్యం బాగాలేదని బెయిల్ పై బయటకు వచ్చిన బోరుగడ్డ అనిల్ బెయిల్ను పొడిగించాలంటూ చేసినటువంటి ఆ అభ్యర్థనను తిరస్కరించడం జరిగింది. ఎటు తిరిగి మీరు మార్చి 11న లొంగిపోవాలని కోర్టు అయితే క్లియర్ గా చెప్పింది. దానిని ధిక్కరిస్తూ కూడా అనిల్ వ్యవహరించడం జరిగింది. మరి ఈరోజు 12 గంటల ఆలస్యంగా ఆయన తిరిగి లొంగిపోవడం జరిగింది. ఈ ఆలస్యానికి కోర్టు నుంచి ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి? తిరిగి ఎప్పుడు బయటికి రాబోతున్నారు? అసలు వచ్చే ఛాన్స్ ఉందా లేదా? ఏం చెప్తారు?
కొన్నిసార్లు ఆలస్యం అమృతం, కొన్నిసార్లు ఆలస్యం విషం కూడా. ఇప్పుడు ఆలస్యం విషం కాబోతుందా అనేటువంటి చర్చ. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్ పెట్టుకుంది కోర్టుతోటి.
అవును,
అతనికి మధ్యంతర బెయిల్ ఇచ్చింది కోర్టు. మార్చి 11 సాయంత్రం 5:30 వరకు ఇచ్చింది. సాయంత్రం 5:30 రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ముందు బోరుగడ్డ అనిల్ కుమార్ లొంగిపోవాలి కోర్టు ఆదేశాల మేరకు.
అవును,
ఇంకా పైగా 1 అవర్ గ్రేస్ పీరియడ్ కూడా పోలీసులు ఇచ్చారు. ఇదే రకరకాల కారణాల వల్ల ఏదో కారణం, ట్రాఫిక్ అదో ఇదో లేట్ కావ అవకాశం ఉంటుంది. ఎప్పుడు చెప్పిన టైంకి రావటం అంటే కొన్నిసార్లు పాసిబిలిటీ లేకపోవచ్చు, ఎదురయ్యే కొన్ని భౌగోళిక పరిస్థితుల ఫలితంగా. అందుకని 1 అవర్ ఇచ్చారు. కానీ 6:30 వరకు చేశారు. 6:30 కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి లొంగిపోలేదు. ఆ తర్వాత అతను వాళ్ళ తరపు లాయరు ఇంకా మధ్యంతర బెయిల్ ఎక్స్టెండ్ కోసం ప్రయత్నం చేసినట్టున్నారు. కోర్టు చివాట్లు పెట్టింది, ఖచ్చితంగా లొంగిపోవాల్సింది అని చెప్పింది. అతను కోర్టు చెప్పిన విధంగానే ఈ రోజు తెల్లారుజామున 6:30 లొంగిపోయారు. నిన్న సాయంత్రం 6:30 లొంగిపోవాల్సింది, ఇవాళ ఉదయం తెల్లారుజామున 6:30 లొంగిపోయారు. అంటే 12 గంటల ఆలస్యంగా లొంగిపోయారు.
అవును,
ఇప్పుడు పోలీసులు అతని మీద కోర్టు ధిక్కరణ కేసు నమోదు చేసేటువంటి అవకాశం కనపడతా ఉంది. దీని కనుక కోర్టు అగ్రి చేస్తే, అంటే ఎందుకు లేట్ అయింది అన్నదానికి బోరుగడ్డ అనిల్ కుమార్ కోర్టు ముందు సరైన సంజాయిషి ఇచ్చుకోగలగాలి.
అవును,
మనకు వీడియో రిలీజ్ చేయటం మనకు చెప్పిన కారణాలు వేరు, కోర్టుకి కారణాలు చెప్పడం వేరు. కోర్టుకి కారణాలు ఎవిడెన్స్తో చూపించాలి.
మనకి ఎట చెప్పినా పర్లేదు, ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి నేను అనంతపురం పోయాను, అక్కడ పోలీసుని కలిసి వచ్చాను, రిమాండ్ రిపోర్ట్ ఇచ్చి వచ్చాను, అందుకు లేట్ అయింది, ఇలా 100 కారణాలు మనకి చెప్పొచ్చు. కాక మనకు చెప్పడం వేరు, కోర్టుకు చెప్పడం వేరు. కోర్టు దాన్ని అగ్రీ చేయగలగాలి. ఎందుకు లేట్ అయింది అన్న విషయాన్ని కనుక కోర్టు అగ్రీ చేస్తే ఓకే, అగ్రీ చేయకుండా కావాలని ఇతను లేట్ చేశాడు అనేది కనుక కోర్టు అనుకుంటే, పోలీసులు దాన్ని కనుక కావాలని చట్టం పట్ల కోర్టు పట్ల గౌరవం లేకుండానే ఈ రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించాడని చెప్పేసి కనుక కోర్టు ముందు ప్రూవ్ చేయగలిగితే కోర్టు ధిక్కరణ కేసు నమోదయ్యే అవకాశం ఉంటుంది. కోర్టు ధిక్కరణ కేసు కనుక నమోదైతే అది 3 నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ మీద కొత్త కేసు నమోదవుతూ ఉన్నాయి. ఒకటి చీటింగ్ కేసు, 2 ఫోర్జరీ కేసు. చీటింగ్ కేసు ఎందుకు, ఫోర్జరీ కేసు ఎందుకంటే ఇతను ఇవాళ విడుదల చేసిన సెల్ఫీ వీడియోలో కూడా అతను చెప్పింది ఏంటంటే లలిత హాస్పిటల్ డాక్టర్ కార్డియాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో రాఘవ శర్మ, ఆయన ఇచ్చినటువంటి లెటర్ మేరకే, ఆయన ఇచ్చిన సర్టిఫికేషన్ మేరకే కోర్టులో సబ్మిట్ చేసిన మధ్యంతర బెయిల్ పొందాను. ఆయనే చెప్పారు మమ్మల్ని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళమనేటువంటిది ఇవాళ సెల్ఫీ వీడియోలు కూడా చెప్పారు. కానీ లలిత హాస్పిటల్ యాజమాన్యం ఈవెన్ దో కార్డియాలజిస్ట్ రాఘవ శర్మ పోలీసులు అందిస్తున్న సమాచారం ప్రకారం, మనకు అందుతున్న సమాచారం ప్రకారం అది forgery document, forgery sign, fake document అనేటువంటిది పోలీసులు అందిస్తున్న సమాచారం. దాని మీద చీటింగ్ కేసు, ఫోర్జరీ కేసు నమోదు చేస్తా ఉన్నారు. అది 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడేటువంటి అవకాశం. ఒకటి కోర్టు ధిక్కరణ కేసు, అది 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం. 2 చీటింగ్ ఫోర్జరీ కేసు, అది 7 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం. ఇవి కాక ఇప్పటికే అతను జైల్లో మగ్గుతున్న కేసులు 15. అంటే అక్టోబర్లో 2024 అక్టోబర్లో అతను అరెస్ట్ అయ్యాడు. ఫిబ్రవరి 14 వరకు జైల్లో ఉన్నాడు. ఫిబ్రవరి 14వ తారీఖు మధ్యంతర బెయిల్ అప్లై చేసుకున్నాడు. 15వ తారీఖు అతనికి వచ్చింది. అంటే 15వ తారీఖు రిలీజ్ అయ్యేంత వరకు రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉన్నాడు. ఇప్పుడు మధ్యంతర బెయిల్ నుంచి నార్మల్ బెయిల్కి అతను వెళ్ళాలి. నిజానికి ఇప్పుడు నార్మల్ బెయిల్ వస్తుందంటే ఇప్పుడు మధ్యంతర బెయిల్ని మిస్యూజ్ చేశాడనే కారణాన్ని కనుక కోర్టు నమ్మితే నార్మల్ బెయిల్ ఇవ్వదు.
ఎస్ కార్తిక్ గారు, ఇక్కడ ఒక మరొక అంశం. ఈ బోరుగడ్డ అనిల్ వ్యవహారం చూస్తుంటే అది ఆయన సొంత నిర్ణయాలు అనుకోవాలా, లేదంటే ఆయన వెనక నుంచి ఒక శక్తి ఆయన నడిపిస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే తన తల్లి ఆరోగ్యం బాగాలేదని బెయిల్ మీద బయటికి వెళ్ళటం, అదేవిధంగా ఫేక్ డాక్యుమెంట్లు పెట్టడం, ఇప్పుడు ఆలస్యంగా కోర్టును ధిక్కరించి ఆలస్యంగా లొంగిపోవటం, ఇవన్నీ చూస్తుంటే ఆయన సొంత నిర్ణయాలు లేవు, ఆయనని వెనకుండి ఎవరో నడిపిస్తున్నారు, రాంగ్ గైడెన్స్ చేస్తున్నారు బోరుగడ్డ అనిల్ కుమార్ అని చెప్పేసి కొన్ని వాదనలు అయితే వినపడుతున్నాయి. దీనిపైన ఏమంటారు?
అంటే వైసీపీలో అన్ని ప్లాన్ ప్రకారం జరుగుతాయి, స్క్రిప్టెడ్గా జరుగుతాయి అనేది మనం గత కొంతకాలం వింటున్నాం. ఎగ్జాంపుల్, పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినప్పుడు అతను ఏం చెప్పాడు? నాకేం సంబంధం లేదు, నాకు జీతం ఇస్తారు, మాట్లాడిస్తారు, వాళ్ళు పంపించిన స్క్రిప్ట్ నేను చదువుతానని చెప్పేసి పోసాని కృష్ణమురళి సజ్జల రామకృష్ణారెడ్డి పేరు, సజ్జల భార్గవ్ పేరు చెప్పాడు. ఇదే ఇతను మాత్రమే కాదు, గతంలో వర్రా రవీందర్ రెడ్డి కూడా అదే చెప్పాడు. ఈవెన్ దో విజయసాయి రెడ్డి కూడా గతంలో నా సోషల్ మీడియా అకౌంట్ నా చేతుల్లో ఉండదు, వైసీపీ సోషల్ మీడియా చేతుల్లో ఉంటుంది అని చెప్పేసి అతను కూడా కొంత అగ్రి అయ్యే ప్రయత్నం చేశాడు. ఇవన్నీ విన్నప్పుడు మనకు అర్థమయ్యే విషయం వైసీపీ ఇదంతా కూడా ప్లాన్డ్గా జరిగే యాక్టివిటీ, క్రైమ్ అంతా కూడా సో కర్మ కర్త క్రియ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిగా నడిపిస్తూ ఉంటారు. వీళ్ళంతా పాత్రధారులు మాత్రమే, నటులు. ఒక స్క్రిప్ట్ రాసుకుని ఒక ఫిలిం తీసామనుకో,
మొన్న అజ్ఞాతంలో ఉండి బోరుగడ్డ అనిల్ ఏదైతే వీడియో రిలీజ్ చేశాడో అది కూడా బలవంతంగా తనతో రికార్డ్ చేయించి రిలీజ్ చేశారని కొన్ని వినిపిస్తున్నాయి.
ఎస్ కావచ్చు. నేను ఆ అనుమానాన్ని లేవనెత్తింది నేనే. ఎందుకంటే బోరుగడ్డ అనిల్ కుమార్ నిజంగా వీడియో రిలీజ్ చేసేంత పరిస్థితుల్లో ఉంటే పోలీసులకి ఎందుకు అందుబాటులో ఉండడు? ఇప్పుడు అతను ఏ తప్పు చేయనప్పుడు వాళ్ళ అమ్మని మాత్రమే హాస్పిటలైజ్ అయింది చూసుకుంటున్నాడు అనుకున్నప్పుడు అది ఓపెన్ సీక్రెట్, అదే పెట్టి కోర్టులో మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నాడు. నేను మా అమ్మని చూపించుకున్నాను, ఇదిగో హాస్పిటల్లో ఉన్నానంటే పోలీసులు మాత్రం ఏం చేయగలుగుతారు?
కరెక్ట్.
నిజమే కదా అంటారు కదా. ఇంత ఇష్యూ ఉంటది కదా, అంటే పోలీసులు చిక్కకుండా దొరకకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఎవరికి అందుబాటులో లేకుండా సీక్రెట్ గా గడపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంటే అతను ఏదో ఎవరి మధ్య ఉన్నాడు, ఆ వీడియో కూడా ఎవరో చెప్తేనో లేదా ఎవరో చేపిస్తేనో చేసుంటాడు అనేటువంటి ఒక అనుమానం మనం కలగట్లేదా? అప్పుడు అతను ఓపెన్ గా వాళ్ళ అమ్మకి వైద్యం చేపించుకుంటున్నాడు, అబ్బా కొడుకుగా బాధ్యత అతను, అది చెప్పే మధ్యంతర బెయిల్ పొందాడు. హాస్పిటల్ వాళ్ళ అమ్మ ఉంది, పక్కనే అతను ఉన్నాడు. ఏముంది పోలీసులు నేను పలానా చోట ఉన్నాను, మా అమ్మకి ఆరోగ్యం బాగా నేను చూపించుకుంటున్నానంటే వచ్చి పోలీసులు పట్టకపోతారా? పట్టకపోరు కదా మధ్యంతర బెయిల్లో ఉన్నటువంటి వ్యక్తిని. చూసిపోతారు, అవునా సరే అండి అని పోతారు. కానీ ఇతను ఇరక్కపోతున్నాడా అనేటువంటి అనుమానం కూడా నాకు కలుగుతూ ఉంది. నాకు ఇంకో అనుమానం కూడా కలుగుతుంది, వైసీపీ నాయకుల నుంచి అతనికి ప్రాణహాని కూడా ఉండొచ్చు, అతను జైల్లో ఉంటమే సేఫ్ అనేమో నాకు అనిపిస్తుంది. అతనేమో నాకు ప్రాణహాని నారా లోకేష్ నుంచి ఉండొచ్చు, చంద్రబాబు నుంచి ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ నుంచి ఉండొచ్చు అని చెప్తున్నారు. కానీ అవి చెప్పించిన మాట నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అతని మీద ఏదన్నా చేసి అది చంద్రబాబు మీదకి, జగన్ మీద, చంద్రబాబు మీదకి, లోకేష్ మీదకి, పవన్ కళ్యాణ్ మీదకి నెట్టాలనే ప్రయత్నం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడా? గతంలో వివేకానంద రెడ్డి గారు చేసినట్టు, గతంలో గీతాంజలి విషయంలో కూడా కొంత అనుమానం ఆనందపద వస్తుంది, గుంటూరు జిల్లా బీసీఎంఐ. సో కాబట్టి బోరుగడ్డ అనిల్ కుమార్ దళితుడు, అతని మీద ఏదైనా జరిగితే కొంత సానుభూతి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా అనే ఒకటువంటి కీలకమైన అనుమానం కూడా నాకు ఉంది. కాబట్టి ఒకటి అతను ప్రాణహాని, రెండు అతను చేసిన పనులకి అతని మీద నమోదవుతున్న కేసులు, ఇవన్నీ చూసినప్పుడు అతని జైల్లోనే ఇంకెక్కువ కాలం ఉండేటువంటి పరిస్థితి కనపడుతోంది. అతనికి నార్మల్ బెయిల్ వచ్చే అవకాశం లేదు. అతని మీద కనుక ఇప్పుడు ఇంతకుముందు 15 కేసులు అతను అరెస్ట్ అయ్యి ఉన్నాడు, ఇప్పటికి అతని మీద 15 కేసులు ఉన్నాయి, క్రిమినల్ కేసులు. రౌడీ షీటర్ కూడా అతని మీద ఓపెన్ చేసింది. ఈ పక్కన పెడితే ఈ కేసులన్నీ టైం టేకింగ్, కొంత విచారణ అయిపోయి తీర్పు రావడానికి. కానీ ఇప్పుడు పెట్టే ఫోర్జరీ కేసు, ఇప్పుడు పెట్టే చీటింగ్ కేసు, ఇప్పుడు పెట్టే కోర్టు ధిక్కరణ కేసు కనుక నిరూపణ అయితే ఇది ఫాస్ట్గా తీర్పు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చీటింగ్ కేసు, ఫోర్జరీ కేసు 7 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం, ఈ కోర్టు ధిక్కరణ కేసు 5 సంవత్సరాలు జైలు శిక్ష పడే అవకాశం. కాబట్టి ఏది ఏమైనా ఆ కేసులు పక్కన పెడితే కొత్త కేసుల్లో బోరుగడ్డ అనిల్ కుమార్ ఇరక్కపోయి ఇరుక్కుంటున్నాడా? నార్మల్ బెయిల్ వచ్చే లోపే తీర్పు వచ్చింది అనుకో ఎగ్జాంపుల్, పర్మనెంట్ జైల్లో ఉండే అవకాశం ఉంటుంది.
రైట్, చూద్దాం. ఇప్పుడు మీరు చెప్పిన ప్రతి అంశం ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఇక బోరుగడ్డ అనిల్ వ్యవహారంలో కోర్టు ఎలాంటి చర్యలకు దిగబోతుందో వేచి చూద్దాం. Thank you Karthik గారు.
Thank you.